మోంథా తుఫాన్ బాధిత రైతులకు తక్షణమే పంట నష్టపరిహారం ప్రతి రైతుకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు అందించాలి. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు బాల్య వెంకన్న మాట్లాడుతూ చెన్నారావుపేట మండలంలో తుఫాన్ ప్రభావితంతో కురిసిన భారీ వర్షాలకు పెద్ద మొత్తంలో రైతులకు భారీ పంట నష్టం జరిగింది. పత్తి, మొక్కజొన్న, వరి చేతికి అంది వచ్చిన పంట వరదలో మునిగి నీళ్ల పాలు అవడంతో రైతులు నష్టాల ఊబిలో కూరుకుపోయారు. ఈ పంటలపై ఇంతవరకు సర్వే చేయించి రైతుకు ధైర్యం కల్పించాల్సిన ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే, వ్యవసాయ అధికారులు రైతులను పట్టించుకోకపోవడం శోచనీయమని అన్నారు.
ఇక వీడియో తీ అటు మల్లన్న వస్తాడు. రమ్మన్నాడు నిలబడి కొంచెం పూతలు పట్టుకో. ఇక వీడియో తీ అటు మల్లన్న వస్తాడు. రమ్మన్నాడు నిలబడి కొంచెం పూతలు పట్టుకో. ఇక వీడియో తీ అటు మల్లన్న వస్తాడు. రమ్మన్నాడు నిలబడి కొంచెం పూతలు పట్టుకో. ఇక వీడియో తీ అటు మల్లన్న వస్తాడు. రమ్మన్నాడు నిలబడి కొంచెం పూతలు పట్టుకో.